శుభోదయం, అందరికీ నమస్కారం. శుభ సమయం ఉదయకాలం, అది కూడా బ్రహ్మ ముహూర్తం. ఆ రోజుల్లో తొందరగా పడుకునేవారు, తొందరగా ఏడు గంటలకే భుజించి పడుకునేవారు. ఎందుకంటే ఆ రోజుల్లో విద్యుత్తు లేదు, కరెంటు లేదు. అర్లీ డిన్నర్, అర్లీ బెడ్, తొందరగా పడు. అందులోనూ చీకటైతే దీపాలు కదా, నూనె దీపాలు కదా, ఈ పురుగులు క్రిములు ఆకర్షితులై లోపలికొచ్చి పిల్లలను వృద్ధులను కుట్టి అనారోగ్య పాలు చేస్తాయి. తొందరగా భోంచేయడం, తొందరగా పడుకోవడం ఆనవాయితీ. ఇక మూడు గంటలకు లేవడం సులభమే కదా. కాబట్టి మూడు గంటలు అనేది బ్రహ్మముహూర్తం. బ్రహ్మముహూర్తంలో మనము దైవ ప్రార్థన చేసుకోవాలి. కానీ ఈ కలియుగంలో సమయమే దొరకడం లేదు దేవుని కోసం, అది వేరే విషయం. ఇప్పుడు బసవ పురాణం ఆదివారం ఆదివారం నేను మీకు రెండు వీడియోలు పెడుతూ ఉన్నాను. అందులో భాగంగా ఈరోజు చాలా ముఖ్యమైన వీడియో వీడియో కళ్యాణలో వెలిసిన సంగమేశ్వరుడు, కర్ణాటకలోనే ప్రసిద్ధి చెందినటువంటి శివుడు, శివాలయం అది. బసవಣ್ణ విద్యాభ్యాసం చేయడం, జ్ఞానోదయం చెందు పొందడం, సంగమేశ్వరుడు అంటే అత్యంత భక్తి ప్రవత్తులు ప్రకటించినటువంటి స్థలం బసవేశ్వర దేవాలయం. రోజు ఆ సంగమేశ్వరుడు బసవని సేవలకు మురిసిపోతూ ఉంటాడు. సామాన్యంగా శిష్యుడు, భక్తుడు గురువుని లేదా దైవాన్ని కలవాలనుకుంటాడు. కానీ ఇక్కడ దైవానికి గురుతుల్యుడైనటువంటి ఆ సంగమేశ్వరునికి బసవేశ్వరుని చూడాలని అనుకు అనుకున్నాడు. ఎందుకు తెలుసా? బసవేశ్వరుని యొక్క దివ్యశక్తి అందరికీ తెలియాలని, అతని మహిమలు అందరూ విని చూసి తనతో సమానంగా అతన్ని గౌరవించాలని ఆయన యొక్క కోరిక.
సంగమేశ్వరుడు అల్లమ ప్రభు అవతారాన శిష్యుడై బసవేశ్వరుని చూడవచ్చుట. ఒకానొక సమయాన సంగమేశ్వరునికి తన శిష్యుడు పుత్రతుల్యుడైన బసవేశ్వరుని చూడాలనిపించింది. చూడండి, దేవునికే భక్తుణ్ణి చూడాలనిపించే కోరిక. సంగమేశ్వర అధినేత నామం అల్లమ ప్రభు. సంగమేశ్వర స్వామి ఆ పుర అధినేత అయిన అల్లమ ప్రభు అవతారం తాల్చి వచ్చాడు. బసవಣ್ಣను చూడాలనే ఆతృతతో ఆనందంతో బయలుదేరాడు ఆ దేవదేవుడు, మహాదేవుడు. శివధ్యానం చేయసాగాడు. బసవన్నను చూడాలనే కోరిక అధికం కాసాగింది. శివధ్యానంతో శరీరం పరవశించి పోసాగింది. ఆ రెండు కోరికలతో తనను తానే మరచిపోయాడు ఆ స్వామి. ఎక్కడ నడుస్తున్నాడో, ఎలా నడుస్తున్నాడో కూడా చూసుకోలేకపోవడం చూసుకోలేకపోతున్నాడు. ఇది ఏరు, ఇది పల్లం, ఇది ఎత్తు దిబ్బ, ఇది మిట్ట, ఇది గుట్ట, ఇది చేను, ఇది చేమ, ఇది నీరు, ఇది స్థలం, ఇవేమీ చూసుకోవడం లేదు ఆ సంగమేశ్వరుడు. బసవಣ್ಣను చేరాలి చేరాలి అంతే. అదే దృష్టితో నడుచుకుంటూ రాసాగాడు. చూడండి, ఆ పరమేశ్వరుడికి నడుచుకొని వచ్చే బా ఇదేమి, ఆయన నడకను బట్టే అవి దారినివ్వసాగాయి, పక్కకు తొలగిపోతున్నాయి రాళ్ళు రప్పలు. నీటిలో అడుగేయబోతే ఆయన కాలికి అంటక పక్కకు తొలగి దారినివ్వసాగాయి ఆ పరమ శివునకు, దేవదేవునకు. రాళ్లలో కాలు వేయబోతే రాళ్ళన్నీ తప్పుకొని చక్కటి చదునైన ప్రదేశంగా మారి దారినిస్తూ ఉంది. ఆ రాళ్ల దారి ఇలాగే ఆయన నడక ఏ ఒక్కటి అడ్డు రావడం లేదు. ఇదంతా చూసి జనం విస్తుపోతున్నారు, ఆశ్చర్యపోతున్నారు ఎవరి దివ్య పురుషుడని. ఆయన ప్రభావానికి పట్టరాని ఆనందాన్ని పొందుతూ తమ చేతులను తమ చేతులను జోడించి తమ తమ తలలపై పెట్టుకొని ఆపకుండా మిక్కిలి భక్తి పారవస్యంతో ఆ వచ్చడి ప్రతిభావంతుని స్తోత్రం చేయసాగారు.
ఈ తీరుగా వస్తున్న అల్లమ ప్రభువును చూశారు బసవಣ್ణ మంత్రి. ఆ వచ్చడివాడు అల్లమ ప్రభు కానే కాడు. చూడు, చూడగానే కనుక్కున్నాడు బసవేశ్వరులు వచ్చేవాడు అల్లమ ప్రభు కాదు, సాక్షాత్తు కళ్యాణ బసవేశ్వరుల వారే. మామూలుగా తాను దర్శించుకోవాలని వచ్చే భక్తులందరిలోనూ శివుని చూచుకొని శివునిగా భావించుకొని సాదరంగా ఆహ్వానించడం ప్రధానమంత్రి యొక్క కర్తవ్యం, స్వభావం కూడా. అటువంటప్పుడు వచ్చడివాడు అల్లమ ప్రభు కాదు, సాక్షాత్తు స్వామియే అని గ్రహించుటకు ఎంతసేపు పడుతుంది చెప్పండి. రత్నాలను పరి పరిరక్షించే రత్నాలను పరీక్షించే రత్న వ్యాపారికి స్వయంగా రత్నమే వచ్చినట్లు చూడండి. భక్తి రత్న పరీక్షకుడగు తన వద్దకు భక్తియే రూపం దాల్చి వచ్చుతున్నందులకు ఎంతయో ఆనందించాడు. ఇప్పుడు రత్నమే తన్ను వెతుక్కుంటూ వస్తుంది. రాయేది రత్నమేదో తెలుసుకునేది రత్న వ్యాపారికి ఎలా తెలుస్తుందో అలాగే శివభక్తులకు కూడా శివుడెవరు సామాన్యుడెవరు అని దూరంగా చూసే తెలుసుకోగలరు కదా. ఆనందం పట్టకోలేకపోయాడు, నియంత్రించుకోలేకపోయాడు. భక్తిపూర్వకంగా ఆ స్వామికి ఎదురేగాడు. చూడండి, గ్రహించిన వెంటనే ఎదురు వెళ్ళి సాష్టాంగ దండ ప్రణామంబు మాటి మాటికి చేయసాగాడు. క్షమించు మహాప్రభు, క్షమించు అన్నట్లుగా కాళ్ళ మీద పడి పడి మొక్కుతున్నాడు బసవేశ్వరుల వారు. వినయం ఉట్టిపడేట్లు ఆయన తనతో పాటు తోడ్కొని తీసుకుని వచ్చి తన అంతర్గృహానికే తీసుకెళ్ళాడు, లోపలికి తీసుకెళ్ళాడు. మణులతో తాపడం చేయబడిన సింహాసనం మీద కూర్చోబెట్టాడు. బా, మహామణిమయ సింహాసనం ఎలా ఉంటుందో! మణులతో తాపడం చేయబడిన సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అనేక విధాలుగా స్తుతించాడు, ఎన్నో స్తోత్రాలు చెప్పాడు, ఎన్నో అష్టవిధ ఉపచారాలు కూడా చేశాడు. నింగి నేల మారుమ్రోగునట్లు బాకాలు తీస్తూ ఆయనను నీ ఆయనకు నీరాజనాలు అర్పించాడు. బంగారు పళ్ళెంలో పాయసాలు, పదార్థాలు, భక్ష్యాలు, నెయ్యి, పిండి వంటలు చేయి పెట్టడానికి వీలైనంత నిండుగా పెట్టి బసవಣ್ణ స్వామి చేతికి అందించాడు. శూలపాణి, త్రిశూలపాణి శివుడు ఆ పళ్ళెలాన్ని అందుకున్నాడు, తృప్తిగా అరగించాడు. అది చూసి అక్కడి వారందరూ ఏమిది ఆశ్చర్యపోతున్నారు. ఎవరాయన? ఏలానా ఆ పదార్థాలు లక్షా ఎనభై వేల మందికి, చూడండి, ఆ వండిన భక్ష్యాలు, వంటకాలు, పరమాన్నాలు ఎంతమందికి? లక్షా ఎనభై వేల మంది తినడానికి సరిపోతాయి. పరిపూర్ణంగా సరిపోవునట్లు ఆ జంగమ దేవతలకు తయారు చేయబడిన భోజనం అది. దానిని బసవಣ್ణ ఎంతో ప్రేమతో సమర్పించగా ఆ క్షణంలో దానిని అంతటినీ భుజించారు స్వామివారు. అది కూడా మామూలుగా కాదు. బసవಣ್ణ ఆ పదార్థాలను కలిపి ముద్దలు ముద్దలుగా చేసి ఒక్కొక్క ముద్ద చేతికి అందిస్తూ ఉండగా వాటిని అన్నింటినీ చక్కగా ఆరగించాడు. పదార్థాలన్నీ అయిపోయాయి. చూడండి ఎంత ఆశ్చర్యం. వచ్చిన జంగమదేవర ఇంకా ముద్ద కోసం నోరందిస్తూ ఉన్నాడు. మళ్ళీ అప్పటికప్పుడు ముద్దలు చేసి పెట్టుటకు ఆహార పదార్థాలే లేని సమయాన మరి వాటిని సమకూర్చుట ఎట్లు? అయిపోతున్నాయి వంటకాలన్నీ. ఏం చేయాలి? ఆయన ఆకలి తీర్చుట ఎట్లు? ప్రభు తృప్తి పొందలేకపోవటం వల్లనే కదా ముద్దలకై నోరు తెరుస్తున్నాడు ఇంకా ఇంకా. స్వామిని తృప్తిపరచుటకు వేరే ఉపాయం ఏది కనిపించలేదు బసవಣ್ణ మంత్రికి. ఏం చేయాలి, ఎలా చేయాలి? ఒక్క ఉపాయం ఆలోచించాడు. ఏదో ఉపాయం వచ్చింది. తనను తాను సమర్పించుకోవాలనుకున్నాడు. ఇంకా చేసేది లేక తన్ను కూడా ఆహారంగా స్వీకరింపజేయాలని నిశ్చయించుకున్నాడు. ఇక అంతకంటే మరో మార్గం లేదనిపించింది పాపం బసవಣ್ಣకు. ఆహారాన్ని కలిపి ముద్దలు చేసేది బంగారు పాత్రలో ముడుచుకొని తాను పడుకున్నాడు. అండి, పాత్రలన్నీ ఖాళీ అయితే ఆ పాత్రలో తాను పడుకున్నాడు. ముద్ద కోసమై నోరు తెరవకముందే పడుకొని తెరవగానే ఆయన నోటిలోకి దూకాలనే ప్రయత్నంలో ఉన్నాడు బసవಣ್ణ మంత్రి. బసవಣ್ణ కూడా సిద్ధమే. ఆయన నోరు తెరవగానే ఆయన ముద్ద నోట్లో పెట్టుకోకముందే తానే ఆ నోటిలోకి దూకేయాలనేటువంటి ఆశతో కాచుకొని ఉన్నాడు బసవಣ್ణ. తరువాత ఏం జరుగుతుందనే విషయం మనము ఇంకొక వీడియోలో ఇదే రోజు ఇదే రోజు తెలుసుకుందాం. శుభం భూయాత్.
ఓం శ్రీ బసవలింగాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ నమః. శివాయ నమః.